వినోద్, మనం ప్రస్తుతం విశాఖపట్నంలో ఉన్న జీవీఎంసీ ధర్నా ప్రాంగణం ఎప్పుడు మరి ధర్నాలతో ఎప్పుడు కూడా హోరెత్తుతుంటుంది. అటువంటి ప్రాంగణంలో ఈరోజు మళ్ళీ మనం రావడం జరిగింది. కారణం ఏంటంటే ఈరోజు న్యాయవాదులు మరి భారతదేశానికే కాదు ప్రపంచ దేశానికి న్యాయవాదులు ఒక వెన్నెముక. ఎందుకంటే న్యాయవాదులు లేకపోతే ఎక్కడ కూడా ఏ కార్యక్రమం కూడా జరగదు, ఎవరికి కూడా ఎటువంటి న్యాయం జరగదు. పేద నిరుపేద బడుగు వర్గాలకి న్యాయం జరగాలంటే కంపల్సరీ న్యాయవాదులు ఉండాలి. అయితే ఈ క్రమంలో ఈరోజు మరి న్యాయవాదులు ఇక్కడికి ఎందుకు వచ్చారు అనే విషయం మనం తెలుసుకోవాలని అనుకుంటే ముందు మనం ఒక విషయాన్ని మనం చర్చించుకోవాలి. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ రోజైతే గట్టెక్కిందో, అంటే మరి భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే వారు ఛార్జీలు తీసుకున్నారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒకటి జరుగుతుంది మన భారతదేశంలో. ఏంటి అని అంటే ప్రైవేటీకరణ. మరి ఈరోజు బిఎస్ఎన్ఎల్ ప్రైవేటీకరణ అయిపోయింది, అది మరి కనుమరుగైపోయింది. రైల్వే డైరెక్ట్గా మరి ప్రైవేటీకరణ అయిపోయింది, అది కూడా కనుమరుగైపోయింది. ఎల్ఐసి అంటారా, మరి అది కూడా కనుమరుగైపోయింది. HPCL, Hindustan Petroleum Corporation Limited, మరి ఈరోజు స్టీల్ ప్లాంట్ కూడా మరి ప్రైవేటీకరణ. అంటే ఇలా ప్రైవేటీకరణ చేసుకుంటూ వెళ్తూనే ఈరోజు మెడికల్ కాలేజ్ సుమారు భారతదేశంలో 605 మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ఒకటి రెండు కాదు. మరి 605 మెడికల్ కాలేజీలు కూడా రేపు ప్రైవేటీకరణలోకి వెళ్ళిపోతే పరిస్థితి ఏంటి? నిజంగా ప్రైవేటు వాళ్ళు ఇప్పటి వరకు ఈ చైతన్య లాంటి వాళ్ళు ఎవరైతే మరి విజ్ఞాన్ లాంటి వాళ్ళు ఎవరైతే కాలేజీ యాజమాన్యాలు ఉన్నారో వీళ్ళందరూ ఒక పార్ట్ అయితే మరి వాళ్ళే స్కూల్ నడుపుతున్నారు. వీళ్ళందరూ ఎవరంటే బినామీలు, అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు. వీళ్ళు నడుపుతున్నవి ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ కాలేజీలుగా మార్చి వీటిని కూడా అటువంటి బినామీలకి ఇవ్వబోతున్నారా? వీటి విషయాల మీద మనతో పాటు న్యాయవాది మనతో పాటు ఉన్నారు, ఆయనతో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. ఈరోజు ప్రత్యేకంగా ఇంతమంది న్యాయవాదులు రోడ్డు ఎక్కారంటే ఏదో కారణం ఉంటుంది. న్యాయవాదులు ఎప్పుడైనా రోడ్డు ఎక్కారంటే కంపల్సరీ కారణం లేకుండా న్యాయవాదులు రోడ్డు ఎక్కరు. అలాంటిది ఈరోజు న్యాయవాదులు ఇంతమంది కలిసి విశాఖపట్నంలో ఈ గాంధీ బొమ్మ దగ్గర అసలు చేరుకోవడానికి కారణాలు.
నమస్తే అండి, నా పేరు చంద్రమౌళి, భీమిలి వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ అధ్యక్షుడిని. మీరు చెప్పినట్లు సమాజంలో బాధ్యతాయుతంగా ప్రోయాక్టివ్గా ఏదైనా సమస్యల పట్ల ప్రభుత్వాన్ని నిలదీయాలంటే న్యాయవాదులు ఎప్పుడు ముందు ఉంటారు. ఈరోజు ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశాన్ని ఇక్కడ మా తాలూకా నిరసనని తెలియజేయడం మెయిన్ కారణం ప్రభుత్వ మెడికల్ కాలేజీలు గత ప్రభుత్వంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు ప్రభుత్వంగా నిర్మిస్తే తద్వారా వైద్య విద్య మరియు వైద్యం కూడా పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు అందాలనే ఒక సదుద్దేశంతో ఆ మెడికల్ కాలేజీని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో 7 మెడికల్ కాలేజీలు, 5 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ ఫంక్షనింగ్లో ఉన్నాయి. మరొక 2 మెడికల్ కాలేజీలు అప్రూవల్కి రెడీగా ఉన్నాయి. మరొక 10 మెడికల్ కాలేజీలు అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి. ఇలా బడుగు బలహీన వర్గాలకి, పేద ప్రజలకి విద్యని, వైద్యాన్ని అందించాలని ఒక ప్రభుత్వం సదుద్దేశంతో ఆనాటి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే, ఈనాటి కూటమి ప్రభుత్వం పూర్తిగా కార్పొరేట్ వ్యవస్థకి కొమ్ము కాస్తూ ప్రభుత్వ రంగంలో ఉండవలసిన విద్యని, వైద్యాన్ని ప్రైవేట్ పరం చేసి బడుగు బలహీన వర్గాలకి వన్ షాట్ టూ బర్డ్స్ అంటే ఒకేసారి విద్యని, వైద్యాన్ని కూడా దూరం చేసే దుష్ట ప్రణాళికలను అమలు చేస్తుంది. దాన్ని నిరసిస్తూ ప్రజాస్వామ్యయుతంగా మా న్యాయవాదులు అందరూ బడుగు బలహీన వర్గాలకు చెందవలసిన వాటా వాళ్ళకి చెందాలి. బడుగు బలహీన వర్గాలు ప్రజాస్వామ్యంలో అప్లిఫ్ట్ అవ్వాలంటే వాళ్ళకి కూడా అవకాశం కల్పించాలి అని గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఏ ఉద్దేశంతో అయితే ఆనాడు 17 ప్రైవేట్ మెడికల్ కాలేజీలను ప్రభుత్వ రంగంలో తీసుకొచ్చారో వాటిని యథాతథంగా ప్రభుత్వ రంగంలో నడపాలని ఈ PPP model ద్వారా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వేల కోట్ల విలువ చేసే భూములను వారికి ధారదత్తం చేయడం ద్వారా తద్వారా భవిష్యత్తు పేద ప్రజలు, బడుగు బలహీన విద్యార్థులు, మధ్యతరగతి విద్యార్థులకు భవిష్యత్తుని అంధకారం చేయడానికి ఇది కార్యాచరణ అవుతుందని మేము భావించి మా న్యాయవాదులంతా కూడా ఈరోజు ఒక నిరసన కార్యక్రమం ద్వారా తెలియజేయడం జరుగుతుంది. దీన్ని కలెక్టర్ గారికి, తద్వారా ప్రభుత్వం దృష్టికి, తద్వారా ప్రజల్లోకి, ప్రజాస్వామ్యంలో ప్రజలే దేవుళ్ళు, తద్వారా ప్రజల్లో కూడా తీసుకెళ్ళి ఈ ప్రభుత్వం చేస్తున్న ఈ తాలూకా విధానాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని తెలియజేస్తున్నాం.
రైట్, మౌలి గారు, ఒక విషయం బాగా గమనించండి. అంటే కూటమి ప్రభుత్వం మనం ఒక పక్కన పెడితే, ఏదైతే కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వాళ్ళు అంటే ఛార్జ్ షీట్ తీసుకున్న కానించి ఇప్పటి వరకు ప్రతిదీ కూడా ప్రైవేటీకరణ చేసుకుంటూనే వెళ్తున్నారు. రైల్వే కానీ, బిఎస్ఎన్ఎల్ కానీ, హెచ్పిసిఎల్ కానీ, బ్యాంకింగ్ సెక్టర్లు కానీ ప్రతిదీ కూడా ఏదైనా కనబడుతుంది గవర్నమెంట్ సెక్టర్ అంటే గవర్నమెంట్ సెక్టర్లు అసలు ఉండకుండా చేయడానికి అసలు వీళ్ళ ఆలోచనలు ఏంటి?
దురదృష్టకరం ఏంటంటే భారతదేశం ప్రపంచంలో పెద్ద ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యత ఏంటి? బడుగు బలహీన వర్గాలకి, పేద ప్రజలకి అప్లిఫ్ట్ ఇవ్వడం కోసం ఏం చేయాలని ఆ బాధ్యతను విస్మరించి ఇప్పుడున్న ప్రత్యేకించి బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రతీదీ బాధ్యతను విస్మరించి ప్రైవేటు పరం చేయడం ద్వారా తద్వారా వాళ్ళ యొక్క బినామీలను ప్రపంచంలో కుబేరులుగా చేయడానికి, ప్రపంచంలో అగ్రస్థానంలో తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారా. కానీ మూడవసారి కూడా ప్రజలందరూ కలిపి అధికారం ఇచ్చారే, ఈ ప్రజలకు మనం ఏం చేయాలి, ప్రజల అభ్యున్నతికి ఏం చేయాలి, పేద ప్రజల అభ్యున్నతికి ఏం చేయాలన్న ఆలోచన మరిచి, విశ్వసన మరిచి ప్రతిదీ మీరేమనండి, ప్రైవేట్ నవరత్నాలు అనబడే ప్రభుత్వ పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ను కూడా వాళ్ళు ప్రైవేట్ పరం చేసి అందులో ఉన్న లాభాలన్నింటినీ కూడా ప్రైవేట్ వ్యక్తులు జోబుల్లో పంపించి వాళ్ళని బిలియనీర్లు, వేల కోటీశ్వరులు, లక్ష కోటీశ్వరులు చేస్తున్నారు. ఇది పూర్తిగా తప్పు. ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. ఈ తాలూకా ప్రజా వ్యతిరేక విధానాలను మీరు అందరూ కూడా ముక్తకంఠంతో ఖండించాలి. ఇకనైనా మేల్కొనండి ప్రజలారా. ఏదో మసిపూసి మారడకాయ చేసి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వస్తున్నారు కానీ ఏది కూడా అన్నీ కూడా ప్రజా వ్యతిరేక విధానాలను చేపడుతున్నారని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
రైట్ అండి. అంటే రీసెంట్గా ఎవరైతే ఈ కూటమి నాయకులు ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు అసలు మెడికల్ కాలేజీలే కట్టలేదు, ఇప్పటికి కూడా అవి వర్క్కి నోచుకోలేదని చెప్పేసి కొన్ని వీడియోలు కూడా పెట్టారు, క్లిప్పింగ్లు ఈ మధ్యన ప్రసార మాధ్యమాల్లో. దానికి మీరేమంటారు?
ఇది పూర్తిగా అవాస్తవం అండి.
ఎందుకంటే ఇప్పుడు మనకి వెబ్సైట్లో పూర్తిగా గత కొన్ని సంవత్సరాల నుండి 5 మెడికల్ కాలేజీలకి కౌన్సిలింగ్ జరిగి పిల్లలు జాయిన్ అవుతున్నారు, అడ్మిషన్ అవుతున్నారు. అక్కడ వైద్య విద్యతో పాటు వైద్యం కూడా జరుగుతుంది. ఇది అందరికీ తెలిసిందే. ఇంకా 2 మెడికల్ కాలేజీలు ఏ నేషనల్ మెడికల్ కౌన్సిల్కి ఎఫిలియేషన్కి వెళ్ళాయి, రేపు మాపు వాటికి కూడా ఇస్తారు. అంటే ప్రతి మెడికల్ కాలేజీలో దాదాపు 150 నుంచి 200 మెడికల్ కాలేజీ విద్యార్థులు ప్రతి సంవత్సరం చదువుతుంటే నేషనల్ పూల్లో ఉండాల్సిన దాంట్లో 80% మంది ఇప్పుడు 5 × 7 7 800 సీట్లు ఉన్నాయంటే 640 సీట్లు మన ఆంధ్రప్రదేశ్కి చెందిన పేద విద్యార్థులకు చెందుతాయి. అందులో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బడుగు బలహీన వర్గాలు, ఈడబ్ల్యూఎస్ అందరూ ఉంటారు. వాళ్ళకి మానేసి ఈ 640 సీట్లను సంవత్సరానికి 25 లక్షల రూపాయల ఫీజుతో, అంటే 5 సంవత్సరాలకి 1,25,00,000 ప్రవేశ ఫీజు మొత్తం 1,30,00,000 కట్టగలిగే కార్పొరేట్ ధనవంతుల బిడ్డలకి మాత్రమే కేటాయించడానికి చేస్తున్న కుట్ర, బడుగు బలహీన వర్గాల నుంచి వైద్య విద్యను దూరం చేయడం చేస్తున్న కుట్ర. ఒక్క విషయం ఆలోచించండి. అమరావతి అమరావతి అన్నారు, ఒక్క పునాది లేకపోయారే ఈ రాజు మళ్ళీ మూడోసారి అధికారంలోకి వచ్చారు. అటువంటిది రికార్డు సమయంలో 5 మెడికల్ కాలేజీని ఫంక్షనింగ్ తీసుకొచ్చి, 2 మెడికల్ కాలేజీని ఎఫిలియేషన్ తీసుకొచ్చి, మరొక 10 మెడికల్ కాలేజీ పైప్ లైన్లో ఉన్నాయి మొత్తం ప్రాజెక్ట్ అంతా. దాన్ని అటువంటి దాన్ని విస్మరించి మసిపూసి మారేడుగా చేయడం అంటే మిమ్మల్ని మీరే మోసం చేసుకున్నట్టు. కూటమి నాయకులారా, ఒక్కసారి మీ గుండెల మీద చేయి వేసుకొని చెప్పండి, మీరు చేస్తుంది నిజమా? ప్రజలకు మీరు ఏం చేస్తున్నారు? మీరు చేస్తున్న మసిపూసి మారాడికాయ చేస్తున్న ఈ మాటల్ని ప్రజలు నమ్మరు. అందరికీ కూడా సత్యం తెలుస్తుందని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
రైట్ మౌలి గారు, అంటే కూటమి ప్రభుత్వం చేస్తున్నది మంచిగా చేయడం అనేది ఎవరికి అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు రేపొద్దున ఈ మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం అయిపోతే మరి ఇదే నాయకులు పిల్లలు లేరా? మరి వీరి పిల్లలు అందులో చదవరా? మరి వాళ్ళకి అదే పరిస్థితులు రావా? అంటే వీరికి కనుగొనట్లేదు అంటారా?
అంటే ఇది మనం ఒక మన భారతదేశ వ్యవస్థలో ఉన్న ఒక దుర్మార్గపు స్థితి అనుకోండి. పేదవాడు పేదవాడిగా ఉండిపోతున్నాడు 75 సంవత్సరాల స్వతంత్ర తర్వాత కూడా. ధనవంతుడు అలా ధనవంతుడు అయిపోతున్నాడు. అంటే వీళ్ళిద్దరి మధ్య వ్యత్యాసం ఎలా పెరిగిపోయిందంటే, ఇంతకుముందు 10 నుంచి 30% ఉండేది, ఇప్పుడు అలా కాదు, 70% పెరిగింది. కారణం ఏంటి అంటే, పేదవాడికి ఎవరైనా వ్యక్తి అభ్యున్నతి చెందాలంటే మొట్టమొదటి అవకాశం విద్య. పేదవాడికి ఆ విద్యను దూరం చేయడం ద్వారా ఇప్పుడున్న ప్రభుత్వాలు ఒక పథకం ప్రకారం వీళ్ళు ఎప్పుడూ ఓటు బ్యాంక్గానే ఉండాలి, ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు వీళ్ళు ఎప్పుడు ఓటు బ్యాంక్గానే ఉండాలి, వీళ్ళు వైద్య విద్య లాంటి ఉన్నత విద్యను అందిస్తే వీళ్ళు తరాల్లో అభివృద్ధి చెందితే వీళ్ళు మనకు ప్రశ్నించేవారు అవుతారు, వాళ్ళకి ప్రశ్నించే అవకాశం కల్పించకూడదు అని ఒకే ఒక దురుద్దేశంతో, ఒకే ఒక దుష్ట ఆలోచన అనొచ్చు, దాంతో చేస్తున్న ఈ ప్రక్రియ ఇది. ఎందుకంటే ఇటువంటి వైద్య విద్యను ఒక్కసారి అవలంబించారంటే తద్వారా వాళ్ళ కుటుంబాలు అలా ఉన్నతి చెందుతాయి. అప్పుడు వాళ్ళందరూ ప్రశ్నిస్తారు మీరు చేస్తున్న అన్యాయాల్ని. ఆ అవకాశం కల్పించకుండా చేయడానికి చేస్తున్న క్రియలే అని నేను భావిస్తానండి.
రైట్ అండి. అంటే ఇప్పటికే మొత్తం టోటల్ కంప్లీట్గా కూటమి ప్రభుత్వం కానీ కేంద్రం కానీ అన్నీ ప్రైవేటీకరణ చేశాయి. మరి ఇప్పుడు 17 కాలేజీలకు కూడా ప్రైవేటీకరణకి శ్రీకారం చుట్టేశాయి. మరి 17 కాలేజీలు ఏ బాబులకి అంటే అదానీ అంబానీ లాంటి వాళ్ళు మరి ఆంధ్రప్రదేశ్లో ఇంకెవరు ఉన్నారా? ఎవరికి అప్ప చెప్పండి.
మంచి ప్రశ్న వేశారు. నిజంగా ఇది అంటే నేషనల్ వైజ్ అదాని అంబానీ బాబులకు కాదు, ఇక్కడ ఉన్న మన బాబులకే, మన ఎంపీ బాబులకి, మన మంత్రి బాబులకి, మన చిన్న బాబులకి, మన పెద్ద బాబులకి, వీళ్ళ కోసం మాత్రం ఇది ఏంటంటారు పప్పు బెల్లాలు పంచినట్టు పంచడం చేస్తున్నారు.
Yeah, very good.
ఇది ఇంకా అంతవరకు లేదు, ఆ స్థాయిలో వెళ్ళట్లేదు. ఇక్కడ మన లోకల్ స్థాయిలోనే ఎవరికి వాళ్ళు దొరికిన కాడికి పప్పు బెల్లాలు పంచుకునే స్థాయిలోనే నీకు ఇది నాకు ఇది నాకు ఇది ఆల్రెడీ పార్టీలకు అతీతంగా కూడా అందరూ ఏకమై వాటాలు వేసుకుంటున్నారు. ఇది ఇక్కడ వీళ్ళందరూ తాలూకా ప్రణాళిక మేరకే మాత్రం కేంద్ర ప్రభుత్వం అక్కడి వరకు వెళ్ళేది ఉందని నేను భావించట్లేదు.
రైట్ మౌలి గారు, అంటే పప్పు బెల్లాలాగా పంచడానికి ఆ రోజు ఎలక్షన్ టైంలో లైన్లో నిలబడి గంటల తరబడి స్త్రీలు, పురుషులు, వృద్ధులు మరియు వికలాంగులు అంటే వీళ్ళకి దానికోసం వీళ్ళకి ఓట్లు వేశారా?
మంచి ప్రశ్న అడిగారు. మనం బేసిక్గా ఆలోచిస్తే చంద్రబాబు నాయుడు గారి 40 సంవత్సరాల ఇండస్ట్రీ మొత్తం కూడా ప్రజలని మభ్యపరిచి తప్పుడు హామీలతో వాళ్ళని లోబరుచుకొని ఏదో ఒక విధంగా అధికారంలో రావడానికి ప్రయత్నించి తర్వాత వాళ్ళకి ఖాళీ చేతులు చూపించే మనస్తత్వం. అదే మరొక్కసారి ప్రజలు ఏంటంటే ఆశ ఏమిటి, పేదవాడికి పెడతానంటే ఆశ, భయస్తుడికి కొడతానంటే భయం. ఈ ఆశ ఏంటంటే అయ్యో ఈ ప్రభుత్వం వస్తుంది, అప్పటి జగన్మోహన్ రెడ్డి కంట ఎక్కువ హామీలు ఇస్తున్నారు, వీటన్నిటినీ కూడా నెరవేరిస్తే మన బతుకులు బాగుపడతాయి అనే ఒక ఆశతో వీళ్ళు ఓట్లు వేస్తే ఇప్పుడు వీళ్ళేం చేస్తున్నారు, అయ్యా మీ తరక పరిస్థితి అయిపోయింది, ఓట్లు వేయడం వరకే మీ బాధ్యత, ఆ తర్వాత మీ దోచుకోవడం అంతా దాచుకోవడం అంతా మా పని, ఇది మీకు సంబంధం లేదు, మేము ఇచ్చిన వరకు ఎంగిలి మెతుకులు మీరు తిని మీరు ఆ బస్సు ఫ్రీ బస్సుతో పాటు ఊరంతా తిరిగి రండి, ఇంట్లో పని పాట మానేసుకొని ఇంకేదో ఇంకేదో దారా మా పథకం ఇచ్చేదాకా వేచి చూడండి, అంతేగాని మీకు ఉన్నత విద్యను అందించి మీ జీవితాలు మీ తరతరాలు అభివృద్ధి చెందే అవకాశం మాత్రం మీకు లేదు అని సుస్పష్టంగా తెలియజేయడానికి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు.
ఆల్రెడీ 2,60,000 మంది వాలంటీర్లు రోడ్డును పడేశారు. రీసెంట్గా ఫ్రీ బస్ పెట్టి ఆటో డ్రైవర్లు కూడా రోడ్డును పడేశారు. అంటే రేపు 17 కాలేజీలు ప్రైవేటీకరణ చేసి ఎవరిని రోడ్డును పడేయారు?
చాలా మంచి ప్రశ్నే సార్. 2 లక్ష అంటే సమాజం అభివృద్ధి చెందాలి, మన ఆర్థిక స్థితి మెరుగుపడాలి అంటే మనీ సర్క్యులేట్ అవుతుండాలి. ఒక 2,60,000 మంది వాలంటీర్లు వారి ఉద్యోగాల ద్వారా కొంత మనీ సర్క్యులేట్ చేస్తూ సర్వీస్ కూడా జరిగేది. అదేవిధంగా ఆటో వాళ్ళు, ఇప్పుడు మన విశాఖ నగరంలో ఎంతోమంది ఆటో సహోదరులు అవి ట్రాన్స్పోర్ట్ లేకపోతే మన ట్రాన్స్పోర్ట్ సిస్టమే లేదు. అటువంటి వాళ్ళందరూ బడుగు బలహీన వర్గాలు. వాళ్ళు పొట్టకొట్టే విధానం ఏంటంటే ఫ్రీ బస్సు. ఫ్రీ బస్సు ఎవరికి ఇవ్వాలి? నీకు అవసరం ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. ఇగో విద్యార్థులకి ఇయ్యో ఫ్రీ బస్సు, వాళ్ళు రోజు వెళ్ళి చదువుకోవడానికి పనికి వస్తుంది. ఊరకనే ఎందుకు? ఇవాళ ఏమంటున్నారు, భీమిలి నుంచి ఏదైనా సరే చిన్న పిన్ను కొనుక్కోవడానికి వైజాగ్ ఫ్రీ బస్సు వస్తుంది కదా అని విశాఖపట్నం వస్తున్నారు. ఎందుకు? దానివల్ల ఉపయోగం లేదు. అదే విద్యార్థులకు ఇవ్వండి, తప్పదు, వాళ్ళు చదువుకోవడానికి అవకాశం కల్పించింది. ఇటువంటి ప్రజలను మోసగించే కార్యక్రమాలు, పనికిమాలిన కార్యక్రమాల వలన పేద ప్రజలైన బడుగు బలహీన వర్గాలైన ఆటో వాళ్ళందరూ పొట్టగొట్టి వాళ్ళని రోడ్డును పడేశారు. దీంతో ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అవుతుంది. ఇప్పుడు ఈ వైద్య కళాశాలను ప్రైవేట్ పరం చేస్తే దీని ద్వారా ఆధారపడబోయే ఒక 800 సీట్లలో మన బడుగు బలహీన వర్గాలు బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ రిజర్వేషన్ ద్వారా జాయిన్ అవ్వాలి, వాళ్ళ కుటుంబాలు అభివృద్ధి చెందాలి. అలాగే ఎంతోమంది పేద వైద్యం అందని గిరిజన ప్రజలు, బడుగు బలహీన వర్గాలు, పేదలు, వీళ్ళందరూ కూడా వైద్యం కోసం వస్తారు. వాళ్ళకి ఫ్రీ ఉచిత వైద్యం అవుద్ది. వాళ్ళు ఎక్కువ మంది రావడం ద్వారా ఎంతోమంది తోపుడు బళ్ళు వాళ్ళు, హోటళ్ళు వాళ్ళు, మెస్సలు వాళ్ళు, ఆటోలు వాళ్ళు ఎంతోమంది తద్వారా ఇండైరెక్ట్గా ఉపాధి పొందే అవకాశం ఉంటుంది. ఇటువంటి అవకాశాలన్నింటినీ నేలపాలు చేస్తూ ప్రజలకు వైద్యాన్ని, విద్యను దూరం చేసే ఇటువంటి దుష్కర్యలు ఎన్నటికీ మంచిది కాదు. ఇటువంటి చర్యల ద్వారా రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితి మరింతగా దిగజారే ప్రమాదం ఉంది.
రైట్ మౌళి గారు, ఫైనల్గా అటు కేంద్రంలో నరేంద్ర మోడీ గారికి, అంటే ప్రైవేటీకరణకు ఫౌండర్స్ వాళ్ళకి, ఇక్కడ రాష్ట్రంలో వీళ్ళకి, అంటే లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఒకిట్లోనే ఇద్దరు, అంటే ఈ నలుగురికి కలిసి మీరు ఫైనల్గా ఏం చెప్తారు?
చాలా మంచి ప్రశ్న అడిగారు. ప్రజల తరపున, బడుగు బలహీన వర్గాల తరపున, పేద ప్రజల తరపున ఒక ప్రజా చైతన్యంగా గల న్యాయవాదిగా మీ నలుగురికి నమస్కరించి చెప్తున్నాను. అయ్యా, విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలని నిర్వీర్యపరిచే మీ తాలూకా చర్యలను ఎక్కడైనా ఆపండి. ఒక ఆటో అన్న ఉపాధి కోల్పోయే మొదలు స్టీల్ ప్లాంట్లో వందలాది వేలాది కార్మికులు ఉపాధి తీసే మీ తాలూకు దుష్ట చర్యలను ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇకనైనా మీ తాలూకు విధానాలను స్వస్తి చెప్పకపోతే ప్రజలే నడుం బిగిస్తారు మిమ్మల్ని తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టడానికి. దయచేసి ఈ ఉన్న కాలంలో అయినా సరే మీ పరిపాలనా కాలంలో ఇటువంటి ప్రజా నిరంకుశ విధానాలను దయచేసి మానుకోవాలని, ప్రజలకు మేలు చేయాలని మీ అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
రైట్ వినోద్, మరి న్యాయవాది చంద్రమౌళి గారు అయితే చాలా సూటిగా కొండకు బద్దలు కొట్టినట్టు చెప్పారని చెప్పాలి. ఎందుకనంటే నిజంగా ఈరోజు 2,60,000 మంది వాలంటీర్లు రోడ్డున పడిపోయారు. మరి దానికి పక్కన పెడితే నిన్న కాక మొన్న ఫ్రీ బస్ అని పెట్టి, ఎవరికి ఉపయోగం లేని ఫ్రీ బస్ అని పెట్టి అంటే నిజంగా అసమర్థులు చేయడం, ప్రజలను అసమర్థులు చేయడానికి వీళ్ళు ప్రయత్నాలు ఒక భాగమని చెప్పాలి. మరి ఆ కోణంలో ఫ్రీ బస్సును పెట్టి ఆటో డ్రైవర్ల కుటుంబాలని ఈరోజు కొన్ని వందల వేల రాష్ట్రం మొత్తం కూడా మరి రోడ్డును పడేశారు. ఇవన్నిటికి కూడా మరి అలాగే ఈరోజు మరి ఏదైతే ఆనాడు మరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద పోరాడిన అదే న్యాయవాదులు ఈరోజు మళ్ళీ మళ్ళీ ప్రత్యేకంగా ఈ 17 ఏవైతే మరి మెడికల్ కాలేజీలు ఉన్నాయో వాటిని ప్రైవేట్ పరం చేస్తే మేము ఊరుకోమని చెప్పి వారు కథం తొక్కుతున్నారు. వాళ్ళు ఒకటే అంటున్నారు, అటు ఆటో కార్మికులు పొట్టలు కొట్టారు, ఇటు వాలంటీర్లు పొట్టలు కొట్టారు, ఈ రోజేమో మెడికల్ కాలేజీలు పెట్టి పేద నిరుపేద బడుగు వర్గాల పొట్టలు కొట్టడానికి ప్రయత్నిస్తే మేము ఊరుకోము, రానున్న దినాల్లో మా యొక్క పోరాటం ఏదైతే ఉందో అది ముందుకు తీసుకెళ్తామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.